Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నమ్మకమునకు ఆస్పాదము కలుగును గనక నీవు ధైర్యముగా ఉండుము. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటలోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే, గమనించినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుడు యోబుతో మాట్లాడుతున్నటువంటి మాటలు, మరి యోబు యొక్క జీవితంలో కలిగినటువంటి సంఘటనలు, యోబు జీవితంలో ఏర్పడినటువంటి అలజడులు, యోబు జీవితంలో కలిగినటువంటి శోధనలు మనం యోబు చరిత్ర ద్వారా తెలుసుకోగలం. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే నమ్మకమునకు ఆస్పదము కలుగును గనక నీవు ధైర్యముగా ఉందువు. మరి యోబు నీతిమంతుడును, నిజాయితీపరుడును, నమ్మకమైనటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి యోబు జీవితంలో దేవునికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో, దేవుని పైన ఎంత విశ్వాసం ఉంచాడో మనం యోబు జీవితంలో నుండి మనం నేర్చుకోగలం. ఎందుకనగా యోబుకు అన్ని శ్రమలు కలిగినా, అన్ని శోధనలు ఎదురైనా ఎక్కడ కూడా దేవుణ్ణి దూషించలేదు, దేవుణ్ణి స్తుతించాడు. మరి యోబు ఆస్తి అంతా నాశనమైంది, ఆస్తి అంతా కోల్పోయాడు, కుమారులను కోల్పోయాడు, కుమార్తెను కో కోల్పోయాడు, గుర్రాలను, ఒంటెలను, గొర్రెలను సమస్తాన్ని కోల్పోయాడు. చివరికి తాను ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా దేవుణ్ణి స్తుతించాడు. శ్రమ ఎదురైనప్పటికీ దేవుని యందు నమ్మకంగా ఉన్నాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అందుకే అంటున్నాడు గొప్పగా మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామంకి మహిమ కలుగును గాకని దేవుని కీర్తించాడు, దేవుని స్తుతించాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో మనకు శోధనలు ఎదురైనప్పుడు యోబు వలె మనం ధైర్యంగా ఉంటున్నామా? యోబు వలె మరి నమ్మకంగా మనం ఉంటున్నామా? నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా వస్తాయని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ మరణము వరకు నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే జీవ కిరీటం ఇస్తారని ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనంలో మనం చూడగలం. నమ్మకత్వం అనేది యోబు మరి పొందుకొని ఉంటున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచి ఉంటున్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె ఉంటారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. యోబు నమ్మకముగా దేవునికి మరి విధేయత చూపినట్లుగా మనం చూస్తుంటున్నాం. నమ్మకమైనటువంటి వాడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు మోషేని బట్టి, నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు అని మోషేని ఉద్దేశించి అంటున్నాడు. మరి ఇక్కడ దేవుడు కూడా యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. ఏమైతే కోల్పోయాడో, ఏమైతే నష్టపోయాడో అంతకు రెండంతల దీవెనలు మరి సమృద్ధిగా దేవుడు దయచేశాడు. ఎందుకనగా యోబు యొక్క నమ్మకత్వాన్ని బట్టి, యోబు యొక్క విశ్వాసాన్ని బట్టి. మరి మన విశ్వాసము, మన నమ్మకము ఏ రీతిగా ఉంటున్నది? యోబు వలె శ్రమ వచ్చినప్పుడు మనం ధైర్యంగా ఉన్నట్లయితే, యోబు వలె మరి శ్రమ కలిగినప్పుడు నమ్మకముగా ఉన్నట్లయితే దేవుడు రెండంతల దీవెనలు దయచేయగలడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.